మాట్లాడుతుర్రు. ఎక్కడైనా కానీ ఆశా వర్కర్ అంటే చులకన చూస్తుర్రు సార్. మేము ఏవటి 20 ఏండ్లు అవుతుంది, మా ఆరోగ్యం మొత్తం క్షీణించిపోతుంది. బీపీ షుగర్లు, మేమందరం ప్రజలకు సేవ చేస్తున్నాం. బీపీ షుగర్లు వస్తున్నాయి మాకు. ఈ టెన్షన్లకు ఎవరు ఎప్పుడు ఫోన్ చేస్తారో తెలియదు, మేము ఎప్పుడు ఎక్కడ ఉంటామో తెలియదు, ఎక్కడికి పోతామో తెలియదు. చిన్న పిల్లల్ని భర్తలను వదిలిపెట్టి మేము డ్యూటీ చేస్తున్నాము. మీరు ఎవరికో జీతాలు ఇచ్చి ఏసీలలో కూర్చున్న వాళ్ళకి జీతాలు ఇస్తుర్రు. కనీసం మేము ఆశా వర్కర్గా పనిచేస్తున్నాము, మా శ్రమను మీరు గుర్తిస్తలేరు సార్ రేవంత్ రెడ్డి సార్ గారు. కనీసం దయచేసి ఇప్పుడన్నా మీ తోడబుట్టు అనుకొని కనీసం మాకు ఫిక్స్డ్ వేతనం చేయండి సార్. మేము కమిషనర్ ముట్టానికి వచ్చినాము, మధ్యలోనే ఆగిపోయినాము, మీరు అరెస్ట్ చేయించిర్రు. అయినప్పటికీ కూడా మీరు ఇట్లా బడ్జెట్ సమావేశాలలో మా ప్రస్తావన రాలేదు. ఇంకా కూడా మేము ఆశ పెట్టుకున్నాం సార్, బడ్జెట్ సమావేశాలలో వైద్య రంగానికి ఆశా వర్కర్లకు జీతాలు పెంచుతారేమో అని ఇంకా చూస్తున్నాం సార్. లాస్ట్ వార్నింగ్ అనుకోర్రి మీరు, దయచేసి దయ మాట దక్షిణాలు అనుకోర్రి, కానీ 18,000 ఇవ్వాలని కోరుతున్నాము. ఒకవేళ ఈ వారంలో ఇంకా కూడా టైం ఇస్తాం సార్. ఈ వారంలో మా ఈ బడ్జెట్ సమావేశాలలో మా ప్రస్తావన దియ్యకుంటే ఆశా వర్కర్ల సత్తా ఏందో మీరు చూస్తారు. మీరు తాడా పేడ తేల్చుకుంటాము. ఇంకా ఇంతకంటే ఎక్కువ మీరు ఇప్పుడు మీరు మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు కదా, ఇంతకంటే అరెస్ట్ లేకుండా దొంగచాటుగా మేము ఎట్లా ఉన్నా మాకు తెలిసిగా. ఇప్పటి నుంచి మా జాగ్రత్తలో మేము ఉంటాము. కమిషనర్ ముట్టడి కాదు, మా ప్రాణాలకు తెగించైనా మేము పోరాటం చేస్తాము. అయితే అటో ఇటో తేల్చుకుంటాము. మీరు మాత్రం ఖచ్చితంగా జీతం చేయమని కోరుకుంటున్నాం సార్. మాకు మస్తు బాధలు ఉన్నాయి సార్, మా జీతం గుర్తించు సార్. 18,000 కనీసము వేతనం చేయండి, ఈఎస్ఐ పిఎఫ్ కల్పించండి. మాకు ఆరోగ్యాలు బాగా లేకుంటే మేము వేలకు వేలు పెట్టుకోవాలంటే మాకు పైసలు లేవు సార్, ప్రాణాలు పోతున్నాయి. ఇప్పటికే సగం మంది చనిపోయారు, బీపీ షుగర్లు ఎక్కువ అవుతున్నాయి, టెన్షన్లు భరించలేకపోతున్నాము. ఈ సర్వే ఆ సర్వే అని ప్రతి ఒక్క విలేజ్కి వచ్చి మమ్మల్ని అడుగుతారు. ఆశా వర్కర్ లేని ఏ పని కాదు సార్. ప్రతి ఒక్కరు కూర్చొని తింటారు. కానీ మేమైతే ఎవరు పిలిస్తే వాళ్ళకి సర్వేలు అప్పచెప్పాలి. ఈ సర్వే అంటారు, ఏమో స్కూటర్ బాక్సులు అంటారు, టార్గెట్ అంటారు, ఎయిడ్స్ టార్గెట్ అంటారు. ఎయిడ్స్ దగ్గరికి ఒక్క నెల లేవంటే మేము ఏం చేయాలి సార్? టార్గెట్లు జీతం రాయమంటారు, టార్గెట్ లేవంటే ప్రతి నెల గర్భవతులు ఎరికలు తేవాలి, తయారు చేయన్నా బొమ్మలను చేయన్నా వాళ్ళను. ఇట్లా టార్గెట్ల పేరుతోని మమ్మల్ని కాల్చుక తింటురు. అయినా ఇంత వెట్టి చాకరీ చేస్తున్న ప్రభుత్వానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తుంది మా పట్ల? మీకు మీ ఇంట్లో ఇన్ని బాధలు ఉంటే ఓలన్నా సమస్యలు పరిష్కారం చేయరా? మరి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎట్లా జీతం తీసుకుంటారు? మమ్మల్ని లేనోళ్ళను మీరు టార్చర్ పెట్టుడు మీకు ఇబ్బంది అనిపిస్తలేదా సార్? దయచేసి మిమ్మల్ని కోరేది ఒక్కటే, రెస్పెక్ట్ అనుకోరి, దయాదాక్షిణ్యాలు మా మీద ఉంచి తోటి ఆడపడుచులను అనుకోరు సార్. 18,000 ఖచ్చితంగా కావాలని బడ్జెట్లో మాట్లాడారు సార్. దయచేసి ఇవాళ అన్నం లేక, తిప్పలు లేక, మేము నీళ్లు లేక, మంచి లేక చిన్నపిల్లల్ని వదిలిపెట్టి వచ్చినాం సార్. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన 15 రోజుల ముందట మీరు చెప్పారు సార్, మీకు మంచి మీ జీవితాలు బాగు చేస్తామమ్మా అని మేము గెలిపించినాం సార్. మీరు మాట నిలబెట్టుకోండి, లేదంటే ఈ ప్రభుత్వానికి మేము మాకు ఇట్లా ఫిక్స్డ్ వేతనం కాకుంటే ఇంతకంటే ధర్నాలు రాస్తారోకులు మేము భయంకరంగా మేము ఎట్లా చేయనో అట్లా చేస్తాం. పోరాటానికి కూడా ప్రాణాలు తెగించి పోరాటం చేస్తామని మిమ్మల్ని కోరుతున్నాం సార్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.